వారానికి ఖచ్చితంగా రెండు సార్లు గోరుచిక్కుడుకాయ కర్రీ వండుకోమని చెప్తాను.
హ్మ్.
ఇది బాగా ఫ్యాట్ని తీసేస్తుంది అనమాట.
హ్మ్. హ్మ్.
అవిసె గింజలు కంపల్సరీ తీసుకోమంటాను, ఫైబర్ ఫుల్గా ఉంటుంది, ప్రోటీన్స్ ఉంటాయి, న్యూట్రియన్స్ ఉంటాయి, బాగా తీసుకో.
హ్మ్. హ్మ్.
కొన్ని స్పెసిఫిక్ ఫుడ్స్ ఇట్లా గోరుచిక్కుడుకాయ, తర్వాత అవిసె గింజలు, లెమన్, వైటమిన్ సి ఉండే ఫుడ్స్ ఎక్కువ తీసుకోమని చెప్తాను. వైటమిన్ సి కూడా మనకు ఫ్యాట్ లాస్కి చాలా బాగా హెల్ప్ అవుతుంది అనమాట.
ఓకే.
ఇట్లాంటి ఫుడ్ తీసుకోవాలి.
హ్మ్.
నేను స్పెసిఫిక్గా మీరు ఇంతే తినండి ఇంతే తినండి అని చెప్పను మా.
హ్మ్.
మినిమము ఒక్కొక్కరు బాడీ తత్వాన్ని బట్టి మినిమం సిక్స్టీ పర్సెంట్ పొట్ట ఫుల్ చేసుకోండి.
హ్మ్.
సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ తినండి, ఒక టెన్ పర్సెంట్ వాటర్ పెట్టుకోండి, ఒక ట్వంటీ పర్సెంట్ ఎయిర్కి ఫ్రీగా వదిలేసేయండి.
హ్మ్.
మరి ఇక్కడ వరకు తినకుండా రిలాక్సింగ్గా తినండి అని చెప్తాను.
ఓకే.
నీకు అప్పుడు నీరసం కూడా రాదు, మంచి ఫుడ్ తిన్నావు, నీకు మనసు బాగుంటుంది.
హ్మ్.
పొట్ట మంచి ఫుడ్ హ్యాపీగా సాత్విక్ ఫుడ్ ఇచ్చావనుకో మనసు కూడా రిలాక్సింగ్గా ఉంటుంది, స్ట్రెస్ తగ్గిపోతుంది ఫస్ట్.
హ్మ్.
అబ్బా మేడం మంచిగా తినమన్నారు ఆ మాటకే వాళ్ళు సగము.